Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
హెచ్ఐవితో జీవిస్తున్న వారిని ఆదరించండి. హెచ్ఐవి ఎయిడ్స్ తో మరణించిన కుటుంబాలకు సంఘీభావం తెలిపేందుకు ప్రపంచవ్యాప్తంగా మే నెల మూడో ఆదివారాన్ని అంతర్జాతీయ ఎయిడ్స్ క్యాండిల్ లైట్ మెమోరియల్ డే సర్వజన ఆసుపత్రి ఆవరణలో నిర్వహించడం జరిగింది. డాక్టర్ అనికి రెడ్డి గారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మే 3వ ఆదివారం జరుపుతాం. ఇప్పటి వరకు 4841 హెచ్ఐవి బాధితులు ఉన్నారు. 1983 నుండి ఆనవాయితీగా క్యాండిల్ లైట్ మెమోరియల్ నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా డిఎన్ఎంఓ డాక్టర్ తేజస్విని మాట్లాడుతూ హెచ్ఐవితో పోరాడిన వారిని స్మరించుకునేందుకు, హెచ్ఐవితో జీవిస్తున్న వారి పట్ల వివక్షను రూపుమాపేందుకు, అలాగే హెచ్ఐవి నియంత్రణలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకునేలా జాగృతం చేసేందుకు ఈ అంతర్జాతీయ ఎయిడ్స్ క్యాండిల్ లైట్ మెమోరియల్ డే నాడు ప్రతి ఒక్కరూ ప్రతిన పూనాలని కోరారు.
గుడ్ ఈవినింగ్ అందరికీ. నేను డాక్టర్ తేజస్విని అండి, Medical Officer, Leprosy and AIDS Department. ఈరోజు మనం నంద్యాల జిల్లాలో International AIDS Memorial Candle Light Memorial Day అనేది జరుపుకుంటున్నాము. ఈ ప్రతి మే మూడో ఆదివారం ఇది జరపబడుతుంది ప్రతి సంవత్సరం. ఇది ఏమంటంటే హెచ్ఐవి ఎయిడ్స్ బారిన పడిన వాళ్ళు, వాళ్ళు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని స్మరించుకుంటూ, అలాగే ఇప్పుడు ఆ వ్యాధి బారిన పడి ఇబ్బంది పడుతున్న వాళ్ళని వాళ్ళకి సపోర్ట్గా మనం వాళ్ళకి, వాళ్ళు మనతో పాటు సమానంగా అని తెలియజేస్తూ, మనం సమాజంలో మనం అందరము ఒకటే, మిమ్మల్ని ఏ విధంగా కూడా మనం వేరు చేయడం లేదు అని తెలియజేస్తూ వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ జరుపుకుంటున్న దినోత్సవం. Thank you.
Okay, నేను డాక్టర్ జి నౌషన్ అండి, ART medical officer, Nandyal GGH. ఈరోజు మనము ఏమి జరుపుకుంటున్నామంటే ఇంటర్నేషనల్ ఎయిడ్స్ అలానే క్యాండిల్ లైట్ మెమోరియల్ డే అన్నమాట. ఇది ప్రతి మే మూడో ఆదివారం జరుపుకుంటాము. ఇక్కడ ఎయిడ్స్ బాధితున పడిన వాళ్ళకి ప్రతీకారంగా మనము ఈరోజు మే మూడో ఆదివారం అనేది జరుపుకుంటాము. హెచ్ఐవి వాళ్ళు 481 అనే సంఖ్యలో ఉన్నారు. దీంట్లోనే అలానే టీబీ బారిన కూడా పడిన వాళ్ళు ఉన్నారు. వీరికి ప్రతిరూపంగా మనము మే మూడో ఆదివారం జరుపుకుంటాము.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.